Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ nittala phani bhaskar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ముఖ్యమైన పనులు మొదలు పెట్టుకుంటున్నప్పుడు కానీ, ఏదైనా మనం ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు కానీ, ఏదైనా మనకి ముఖ్యంగా అనిపించినప్పుడు కానీ, ఆ పని మొదలు పెడుతున్నప్పుడు మన మనసులో ఏదైనా మంచి శ్లోకం కానీ మంత్రం కానీ చదువుకుని మొదలు పెడితే పని అవుతుందా గురుగారు?
ఖచ్చితంగా ఇది చాలా మంచి విషయం అండి. ఎందుకంటే మనం ఏదైనా బయలుదేరినప్పుడు చాలామంది ఏంటంటే ఎదురు చూసుకుంటారు, ఎదురు ఎలా ఉంది, సరే జనరల్గా అందరూ చేసేటువంటి విషయం.
చూసుకుంటారు, అవును.
కానీ ఏదైనా ఒక మంత్రం కానీ ఒక శ్లోకం కానీ చదువుకుంటే అది వెళ్ళేటువంటి పని కార్యజయమవుతుంది. ఎందుకంటే మనకి ప్రయాణానికి ఆనందాది సిద్ధి యోగాలు అంటారు, అది అందరూ చూసుకోలేరు. ఇప్పుడు ఎవరైనా ఒక ప్రయాణం చేస్తున్నారు, ప్రయాణ నవమి అంటారు. మనకి త్రివిధ నవములు ఉంటాయి, ప్రవేశ నవమి, ప్రయాణ నవమి అని ఇలా కొన్ని నవములు ఉంటాయి. అంటే ఏంటి, ఏదైనా ఒక ఊరికి మనం బయలుదేరి బయటకు వచ్చినప్పుడు, ఇంట్లో నుండి బయటకు వచ్చినప్పుడు తొమ్మిదో రోజు తిరిగి వెళ్ళకూడదు, అది అరిష్టం. ప్రవేశ నవమి, ప్రయాణ ప్రయాణ నవమి అని అంటారు. మరి ఏదైనా ఒక దూర ప్రాంత సంచారం చేసాం, ఫ్యామిలీతో సరదాగా ట్రిప్కి వెళ్తున్నాం. ప్రయాణానికి వెళ్ళేటప్పుడు చాలామంది కొన్ని చూసుకోరు. బుధ తృతీయే కుజ పంచమీ చ షష్ఠీ గురుర్వా అష్టమి శుక్రవార ఏకాదశీందుశ్చ శనిర్నవమ్యాం దగ్ధ అమి ద్వాదశి భానువార. ఇవి దగ్ధము అన్నారు, అంటే దగ్ధయోగాలు అన్నారు. ఉదాహరణకి ద్వాదశి ఆదివారం కలిసి ఉన్న రోజున మనం ప్రయాణం చేస్తున్నాం, అది దగ్ధయోగం. ఆ ప్రయాణం చాలా ఇబ్బంది పడిపోతాం, ప్రమాదం. అలాగే ఏకాదశి ఇందుశ్చ శనిర్నవమ్యాం, నవమి శనివారం కలిసి వచ్చినటువంటి రోజు, ఏకాదశి సోమవారం కలిసి వచ్చినటువంటి రోజు, చాలా అవి విశేషమైన రోజులుగా చెప్పుకుంటారు. కానీ ఏకాదశి ఇందుశ్చ, ఈ సోమవారం ఏకాదశి రోజున ప్రయాణం చేస్తే వాడు దగ్ధరా దగ్ధం అయిపోతాడు, దగ్ధయోగము అన్నాడు.
ఓ
అలాగే మనకి చెప్పేటప్పుడు వారసుల అని కొన్ని విషయాలు ఉంటాయి. నపూర్వే శని సోమేచ నగుర్ దక్షిణస్థధ అని చెప్పి వారసులకు సంబంధించి, అంటే ఈ ప్రయాణం ఒకవేళ మీరు తూర్పుకి వెళుతున్నారు, నపూర్వే శని సోమేచ, శనివారం సోమవారం తూర్పు దిక్కు ప్రయాణం చేయకూడదన్నారు. నగురు దక్షిణస్థధ, గురువారం నాడు దక్షిణ దిక్కు ప్రయాణం చేయకూడదన్నారు. ఇలా కొన్ని శాస్త్రాల్లో చెప్పినటువంటి నిగూఢమైన రహస్యాలు ఉన్నాయి. ఇవి ప్రయాణాలకే ప్రత్యేకించి చెప్పారు. ఎక్కడ కాలామృతం లాంటి గ్రంథాల్లో కాళిదాసు రచించినటువంటి వాటిల్లో పూర్వకాలామృతం, ఉత్తర కాలామృతాల్లో విశేషించి చెప్పారు. అయితే మనకు అవేం తెలియదు, మనం వెళతాం, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
తెలియదు.
నేను ఇలాగే ఆయన మా నా మిత్రుడేనో అన్నీ నేను చెప్పినట్టే చేస్తాడు, కానీ ద్వాదశి ఆదివారం వచ్చినప్పుడు మాత్రం పిల్లకి ఇలాగా కొంత పుట్టు వెంట్రుకలు తీయించాలని వెళుతున్నాం అన్నాడు. వెళ్ళకూడదురా ఆ రోజు, అది దగ్ధయోగం అని చెప్పాను. వెళ్ళిన తర్వాత నుండి అతను పడ్డ కష్టాలన్నీ ఇన్ని కాదు.
ఆ చెవుకున్నటువంటిది ఎవరో దుబ్బేశారు ఆ అమ్మాయిది.
అయ్యో.
ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళమ్మగారికి వాళ్ళకి డెంగ్యూ జ్వరాలు మొదలుకొని కాళ్ళు విరిగిపోవడం దగ్గర నుండి ఎన్ని ఇబ్బందులు పడ్డాడో లిటరలీ ఏడిచాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు మళ్ళా ఏదో ఒకటి దీనికి సంబంధించిన తశ్శాంతి. ఎందుకు అవన్నీ మనం కోరి తెచ్చుకోవడం? తెలిసినప్పుడు వెళ్ళకూడదు.
ఉమ్.
సరే, మనకు అవన్నీ తెలియదండి, మేము ప్రయాణం చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ప్రయాణం చేసేటప్పుడు ఈ దోషాలన్నీ పోవడానికి మనం ఏదైనా మంత్రం చదువుకోవాలా? చదువుకో.
ఉమ్.
ఎస్శివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ. ఎస్ శివో నామరూపాభ్యాం, శివుడు అనేటువంటి నామరూపాలు కలిగినటువంటి ఆయన. యాదేవి సర్వమంగళ, ఆ దేవి స్వరూపం ఆవిడ సర్వమంగళ. ఆవిడ ఆవిడ స్వరూపం మనం తలుచుకుంటే చాలు సర్వమంగళాలు కూడా జరుగుతాయి.
ఉమ్.
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వాళ్ళిద్దరినీ నువ్వు తలుచుకో, ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు జయము మంగళము కలుగుతుంది అన్నాడు. ఎస్సివో నామ రూపాభ్యాం అనేటువంటి ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. అలాగే లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః అనేటువంటి ఆ శ్లోకాన్నైనా సరే అందరూ కూడా చదువుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరా ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్నైనా చదువుకోమన్నాడు. లేదు, హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమ అనేటువంటి ద్వాదశ నామాలు ఉన్నాయి ఆంజనేయ స్వామివి. ఈ నామాలైనా ఒక్కసారి స్మరించమన్నాడు.
ఉమ్.
ఇందులో ఏదైనా ఒక శ్లోకం మనకి నోటికి వచ్చే విధంగా చూసుకుని ప్రయాణం చేసేటప్పుడు గనక అవి స్మరిస్తే, అసలు లేవండి మేము ఆ శ్లోకాలను కూడా మాకు గుర్తుపెట్టుకోవడం అవ్వట్లేదండి అంటే, ఒక్కసారి మీరు ప్రవేశం ఏ ఏ దిక్కుకైతే మీరు ప్రయాణం చేస్తున్నారో ఆ దిక్కులో నిలబడి పరమేశ్వరుణ్ణి, ఎలాంటి పరమేశ్వరుణ్ణి, జటాజూటమంతా కూడా పైకి వెళ్ళిపోయినటువంటి భగవంతుడు, ఇక్కడ నుండి ఉంటుంది జటాజూట, ఆ పై వరకు ఉంటుంది.
ఉమ్.
కురులు విర విరబోసుకున్నటువంటి శివుడు కాదు, ఆ జటాజూటాన్ని కలిగి ఉన్నటువంటి శివుడు గంగని బంధించినటువంటి శివస్వరూపాన్ని మనసులో తలుచుకుని కపర్ధి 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 అనుకోమన్నాడు. అలా ఎవరైతే ప్రయాణం చేసేటప్పుడు ఈ విధంగా ప్రయాణం చేస్తారో వారికి ఏ విధమైనటువంటి అసౌకర్యం కానీ, ప్రమాదం కానీ, ఇబ్బందులు కానీ ఆ ప్రయాణంలో వాటిల్లవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి ఖచ్చితము, ఇది జరిగి తీరుతుంది అన్నాడు. అంతటి గొప్ప శ్లోకాలు అవి.
అవును, పూర్వం మన పెద్దవాళ్ళు చెప్పింది ఆ దిక్కు నుంచి ప్రయాణం, ఈ దిక్కు నుంచి ప్రయాణం. చాలా రోజుల తర్వాత విన్నాను ఈ మాట కూడా నేను.
అంటూ ఉంటారు కదా గురుగారు.
అవును, చుక్కెదురు దోషం ఉంటుంది.
ఇప్పుడే అవును.
తూర్పు ప్రాంతాల వాళ్ళు శుక్రుడు అస్తంగతులైనప్పుడు చుక్కెదురుగా ఉన్నప్పుడు ప్రయాణం చేయరు. గర్భిణీ స్త్రీలు, అలాగే పురుడొచ్చిన స్త్రీలు, ఇవన్నీ మర్చిపోతున్నాం కాబట్టి మనం ఇబ్బంది పడిపోతున్నాం.
అవును అవును.
అవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
అలాగే ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు గురుగారు, ఒక బిజినెస్ మొదలు పెడుతున్నాము, ఒక జాబ్లో జాయిన్ అవుతున్నాము, అలాంటప్పుడు
వారి ఇష్టదేవతారాధన చేసుకోమన్నారు. అలాగే ఆ మీరు పని చేసి పని ప్రారంభం చేస్తూ ఉన్నటువంటి రోజున ఆ కారకత్వం వహించేటువంటి గ్రహం ఉంటుంది, లేదా అధిదేవత ఉంటారు, వారిని స్మరించుకోవాలి.
ఓకే ఓకే గురుగారు, నమస్తే.